ఇప్పుడు మేము ఈ కూర్చున్న ఇంటితో మాకు ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయండి. ఎందుకంటే ఈ ఇల్లు కట్టకముందు పెంకుటిల్లు ఉండేది. ఆ ఇంట్లో మేము పదిహేడు సంవత్సరాలు ఉన్నాము. మా పిల్లలు ఇద్దరు చిన్నతనం అంతా ఈ ఇంట్లోనే గడిచిపోయింది. మా హిమజ సెకండ్ క్లాస్ నుంచి మా హిమజాకు ఉద్యోగం వచ్చే వరకు మేము ఈ ఇంట్లోనే ఉన్నామండి. హిమజ బీటెక్ ఫైనల్ ఇయర్లో మా అక్కాయి వాళ్ళదే ఇల్లు. ఇల్లు కట్టుకుందాము అని అనుకోని కూడా మళ్ళీ ఫైనల్ ఇయర్లో హిమజాని ఎక్కడికన్నా ఇల్లు మారితే కాలేజీకి దూరం అవుతుందేమో, ఆమెను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక వాళ్ళు ఆ సంవత్సరం రోజులు వెయిట్ చేసి హిమజ బీటెక్ కంప్లీట్ అయ్యాక ఇల్లు కట్టుకున్నారండి. ఈ రోజుల్లో అట్లా అర్థం చేసుకునే వాళ్ళు ఎవరండి? దానికి మేము మా అక్కాయికి మా మామయ్యకి ఎప్పటికీ రుణపడి ఉంటాము. ఈ ఫంక్షన్ ఏంది అని అనుకుంటున్నారా? మా అక్కాయి వాళ్ళ మనవరాలకి చెవులు కుట్టించడం పుట్టు వెంట్రుకల ఫంక్షన్ అండి. ఫంక్షన్ వీడియో నెక్స్ట్ పెడతాను. ఇదిగోండి వస్తున్నాము, మనవరాలు వెనకొస్తుంది మా అక్కాయి అండి.